హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో నాటుకోడి కూర అలాగే బగారా రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందు కూర ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి తగినంత నూనెను వేశాను.
నూనె కాస్త వేడైన తర్వాత ఓల్ మసాలా దినుసులు వేసి అంతా కూడా ఒకసారి కలిపి కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేస్తున్నాను. నాటుకోడి చికెన్లోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేయాలి. ఇక్కడ నేను ఉప్పు వేయలేదండి, మర్చిపోయి. ఈ టైంలో ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ కొంచెం పసుపు కూడా వేసి అంతా కూడా చక్కగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. ఇక్కడ చూడండి, 5-6 నిమిషాల తర్వాత మూత తీసి అంతా కూడా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు రుచి తగినంత కారం కూడా వేస్తున్నాను. కారం వేసిన తర్వాత అంతా కూడా కలిపి కారంలోని పచ్చివాసన పోయి నూనె బయటికి తేలే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొద్దిసేపు మగ్గించాలండి. నాటుకోడి కూరను ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కారం అంతా కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా నూనె బయటికి తేలే వరకు ఉడికిస్తే ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గుతాయి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ ముక్కల్ని వేస్తున్నాను. చికెన్ పీసెస్ని వేసిన తర్వాత అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించాలి. నాటుకోడి కూర వండుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కలిపేసి మూత పెట్టి కూరలో నుంచి నీళ్లు ఊరే వరకు చక్కగా ఉడికించాలి.
ఇక్కడ
నేను ఈ కూరని గిన్నెలో వండుతున్నాను కదండి, కావాలంటే కుక్కర్లో వేసైనా నాటుకోడి కూరను వండుకోవచ్చు. ఎలా వండినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత మూత తీసి ఇలా అంతా కూడా చక్కగా కలిపేయాలి. ఇలా కూరలో నుంచి నూనె బయటికి తేలే వరకు ఉడికించడం వల్ల ముక్కలకి ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు కూర రుచి కోసం చింతపండు పులుసును వేస్తున్నాను. చింతపండు పులుసు వద్దు అనుకుంటే పెరుగునైనా కూడా వేసుకోవచ్చండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. ఆ తర్వాత గ్రేవీ ఉండటం కోసం నీళ్ళని కూడా వేయాలి. పులుసు ఎక్కువగా కావాలి అంటే కొంచెం నీళ్ళని ఎక్కువ తీసుకోవాలండి. అలాగే చికెన్ ముక్కలు ముదురుగా ఉంటే నీళ్ళు ఎక్కువ పడతాయి, దాన్ని బట్టి నీళ్ళని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పులుసు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటున్నాను కాబట్టి నీళ్ళు కూడా కొంచెం ఎక్కువ వేశాను. ఇలా తగినన్ని నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి చక్కగా ఉడికించాలి. ఈ చికెన్ ఉడికేలోపు పక్కన స్టవ్ మీద బగారా రైస్ కోసం పాత్రని పెట్టి నెయ్యిని వేశాను. ఆ తర్వాత కొంచెం నూనెను కూడా వేస్తున్నాను. పూర్తిగా నెయ్యితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఓల్ బిర్యానీ మసాలా అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసి వీటిని కాస్త వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకోవాలి.
నెక్స్ట్ వీటితో పాటే ఒక టమాటాని కూడా ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే పుదీనా ఆకుల్ని నెక్స్ట్ కొత్తిమీరను కూడా వేసేసి అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వీటన్నిటిని చక్కగా మగ్గించాలి. బగారా రైస్ని ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే బాస్మతి రైస్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మూత తీసి అంతా కూడా కలిపి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఎసరు వేస్తున్నాను. ఇక్కడ నేను కేజీ రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి గ్లాస్ రైస్కి వచ్చేసి 1.5 గ్లాస్ వరకు నీళ్ళని కొలిచి తీసుకోవాలి. 4 గ్లాసులకి 6 గ్లాసుల నీళ్లు వేసి ఇప్పుడు కొంచెం కసూరి మేతిని కూడా ఇలా రబ్ చేసి వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచి తగినంత ఉప్పు అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఎసరు బాగా కాగనివ్వాలి. ఇక్కడ నేను బగారా రైస్లోకి నెయ్యితో పాటు నూనెను కూడా తీసుకున్నాను కదండి. కావాలంటే పూర్తిగా నెయ్యితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎసరు బాగా కాగిన తర్వాత ముందుగానే కడిగి పెట్టిన బియ్యం వేస్తున్నాను. బియ్యం వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఈ అన్నాన్ని చక్కగా ఉడికించాలి. బగారా రైస్ని ఇలా ప్రిపేర్ చేసి నాటుకోడి కూరతో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ అన్నం ఉడికేలోపు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన కూరను చూస్తున్నాను. కూర కూడా చక్కగా దగ్గర పడిందండి. ముక్కలు ఉడికి ఇలా గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపి ధనియా పౌడర్ని వేసేసి అంతా కూడా కలిపేస్తే కూర ప్రిపేర్ అయినట్లే. నాటుకోడి కూరని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. గ్రేవీ కావాలి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. లాస్ట్లో కొంచెం కసూరి మేతిని కూడా వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ధనియా పౌడర్ని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లారితే మరి కాస్త చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాటుకోడి కూర ప్రిపేర్ అయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు అన్నం కూడా ఒకసారి చూసేద్దాం. ఇక్కడ చూడండి, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యి అన్నం ఇలా చక్కగా ఉడికిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేయాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మరికొద్దిసేపు ఉడికించాలి. బగారా రైస్ని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా కూడా నాటుకోడి కూరతో పాటు బగారా రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అన్నం చూడండి, 5-6 నిమిషాలకే ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడి నాటుకోడి కూరతో పాటు బగారా రైస్ని తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ నేను లాస్ట్లో కొంచెం కాజుని నేతిలో వేయించి పైన వేశాను. కాజు వేయడం వల్ల బగారా రైస్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అన్నం కూరని తీసుకుంటున్నాను. అన్నం చూశారు కదా, చాలా పొడి పొడిలాడుతూ ప్రిపేర్ అయిందండి. గ్రేవీ కూడా ఇప్పుడు చూస్తే కొంచెం పలుచగా అనిపిస్తుంది, కానీ కొద్దిసేపటికే చిక్కబడిపోతుంది. నాటుకోడి కూరను వండుకునేటప్పుడు గ్రేవీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూశారు కదా, చాలా సింపుల్గా నాటుకోడి కూరతో పాటు బగారా రైస్ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.